హలో అండి, మేమైతే ఫస్ట్ టైం రవీంద్ర భారతికి వచ్చాము. అంటే బయట నుంచి చూసాము, లోపలైతే ఎప్పుడు చూడలేదు. అయితే మా పాపది యాన్యువల్ డే అండ్ గ్రాడ్యుయేషన్ ఉంది రవీంద్ర భారతిలో, దానికోసమే వెళ్ళాము. మా అమ్మ, మా తోటి కోడలు, బాబు, పాప, మా హస్బెండ్ వెళ్తున్నారు. వెనకాల నేనైతే వీడియో తీస్తున్నాను, అంటే ఎవరైనా చూస్తారు కదా, యూజ్ అవుతుందని చెప్పేసి. ఇప్పుడు లోపల కూడా మొత్తం చూపిస్తాను, అంటే హాల్ ఎలా ఉంటుంది, ప్రోగ్రామ్స్ ఎలా జరుగుతాయని మొత్తం లోపల డీటెయిల్స్గా చూపిస్తాను. ఎవరైనా చూడాలనుకునే వాళ్ళు లాస్ట్ వరకు అయితే చూడండి. ఇంకా కొన్ని అక్కడ మనకి చెట్లు, పాత సినిమాలు ఎలా తీస్తారు అవన్నీ కూడా ఉన్నాయి గ్రౌండ్ ఫ్లోర్లో. అవన్నీ మా హస్బెండ్ ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇంతకుముందే అవి అప్లోడ్ చేశాను, వీలైతే దీంట్లో కూడా పెడతాను. ఫోటో తీస్తా అంటే నిలబడ్డారు, అందరికీ హాయ్ చెప్పమంటే హాయ్ చెప్తున్నారు. ఎప్పుడెప్పుడు లోపలికి వెళ్ళాలా అని చెప్పేసి ఉంది జున్నుకి డుగ్గుకి. లోపలికి వెళ్తున్నారు చూడండి. వీటన్నిటి గురించి అయితే మా హస్బెండ్ నాకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. అదే వీడియో నేను డైరెక్ట్గా పోస్ట్ చేశాను వితౌట్ ఎడిటింగ్ తోటి. ఇంట్రెస్ట్ ఉంటే ఒకవేళ చూడండి, కింద లింక్ అయితే ఇస్తాను. అయితే ఇంకా స్కూల్ ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుందని చెప్పేసి ఫస్ట్ మేమైతే అక్కడికి ప్రోగ్రామ్ దగ్గరికి వెళ్తున్నాము. స్కూల్ వాళ్ళే ఇక్కడ బయట వాటర్ పెట్టారు. ఇప్పుడు ఇట్లా స్ట్రైట్గా వెళ్తున్నాం అన్నట్టు. ఫస్ట్ అక్కడికి వెళ్ళేసి జున్నుని వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాలి. లోపలైతే ఇలా ఉంది. అంటే మనం బయట నుంచి చాలా మంచిగా కనిపిస్తుంది కానీ ఓల్డ్ అయిపోయింది. ఇది ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళాలి. మనకి అయితే గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉంది. హాల్స్ ఒక్కొక్కటి వచ్చేసి 1000 capacity, 700 capacity, 500 capacity halls ఉన్నాయి. వీళ్ళైతే 1000 కెపాసిటీ హాల్ తీసుకున్నారు. ఇంతకీ స్కూల్ ఏం స్కూల్లో చెప్పలే కదా, కాంగ్రూ కిడ్స్. హాల్ అయితే చూడండి, మొత్తం ఒకసారి చూపిస్తాను.
రవీంద్ర భారతిలో స్టేజ్ ఉంది. రవీంద్ర భారతిలో చదువుకుంటలేను నేను, కెంగారు కిడ్స్లో. ఇప్పటి నుంచి నేను వేరే స్కూల్ పోతున్నా కదా, అందుకే కొంచెం రవీంద్ర భారతిలో యాన్యువల్ డే చేసిర్రు. గ్రాడ్యుయేషన్ ఉంది దాంట్లో. మళ్ళీ దాంట్లో సర్టిఫికెట్ కూడా ఇచ్చిర్రు రెండు, చాలా, ఒకటి పెద్దది ఒకటి చిన్నది, చాలా బాగున్నాయి.
ఇంకా చాలామంది రాలేదు, మేమైతే కొంచెం ముందు వచ్చాము. వచ్చిన తర్వాత మనం పిల్లల్ని ఆ మ్యామ్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాలి. ఫస్ట్ ఫస్ట్ కాన్వర్జేషన్తో స్టార్ట్ అవుతుంది.
Big round of applause for Samanvita. She is very happy with her tears. Happy tears are coming in her eyes.
Smile నానా.
Anaya.
మా డాన్స్ బాగుందా లేదని చెప్పండి, లేకపోతే ఓన్లీ డాన్స్ చూడండి.
ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్న మిషన్స్ తోటి పాతకాలంలో సినిమాలు తీసేవాళ్ళంట. నాకు కూడా తెలియదు, ఫస్ట్ టైమే చూస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్తున్నాము. మా పాపది కాన్వకేషన్ welcome dance అయిపోయిన తర్వాత గ్యాప్ ఉంటుంది. ఆ గ్యాప్లో ఇదంతా చూద్దామని చెప్పి అయితే వచ్చాము. ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్లో ఇలా స్టెప్స్ ఎక్కుతుంటే సైడ్కి అన్ని ఫొటోస్ ఉన్నాయి.
చూసినావు అంటే.
ఏం కాదులే, అక్కడ లేని అన్నో అక్కడ రూమ్లల్లో ఏం లేదా పైన. ఓకే.